హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ గయ్యాళి భార్య భరించే భర్త. కథ మొదలుపెట్టే ముందు మీకు చిన్న రిక్వెస్ట్ అండి. మీకు మా కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ విలువైన అభిప్రాయాలు తెలియజేయండి. మరెన్నో కొత్త కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. రాము గిరిధర్ సిరివల్లి దంపతులకు ఒకగానొక కొడుకు. గిరిధర్ ఒక ప్రైవేట్ కంపెనీలో అకౌంటెంట్గా పనిచేస్తున్నాడు. సిరివల్లి హౌస్ వైఫ్. ఉన్నంతలో ఇల్లు అందంగా సర్దుకుంటూ భర్త తెచ్చిన సంపాదనతో చాలా సుఖంగా జీవితం గడుపుతారు. కొడుకు డిగ్రీ వరకు చదివి ఒకళ్ళ కింద పనిచేయడం ఇష్టం లేక బ్యాంక్ నుండి కొంత లోన్ తీసుకుని సొంతగా వ్యాపారం పెట్టుకుంటాడు. ఒకరోజు గిరిధర్ టీవీ చూస్తూ ఉంటాడు. సిరివల్లి వంట చేస్తూ ఉంటుంది. ఆ సమయంలో డోర్ బెల్ మోగడం తలుపు తీస్తాడు గిరిధర్. ఒక ఇరవై రెండేళ్ల అమ్మాయి అడగకుండానే లోపలికి వచ్చి అమాంతం సిరివల్లి కాళ్ళ మీద పడిపోతుంది. అర్థం కాని సిరివల్లి రెండు నిమిషాలు అలా విగ్రహంలా ఉండిపోతుంది. అంతలోపే తేరుకొని అమ్మాయిని కాళ్ళ మీద నుంచి లేపుతూ, ఎవరమ్మా నువ్వు, ఎవరు కావాలి? అత్తయ్య అని పిలుస్తుంది ఆ అమ్మాయి. అత్తయ్య అదేం పిలుపు తల్లి అని అడుగుతుంది సిరివల్లి. నా పేరు రాధ, నేను మీ అబ్బాయిని గత కొన్ని సంవత్సరాలుగా ప్రేమిస్తున్నాను. ఇప్పుడు నాకు సంబంధాలు చూస్తున్నారు. మా అమ్మ ఆలోచన మా మేనమామకి ఇచ్చి నాకు పెళ్లి చేయాలని. వాడు వట్టి వెధవ, అమ్మాయిలతో తిరగడం, మందు తాగడం అదే పని. నేను రాముని ప్రేమించాను, చేసుకుంటే రామునే పెళ్లి చేసుకుంటాను, లేదంటే చచ్చిపోవడమే నాకు శరణ్యం. ఆ మాటలకు జాలిపడి సిరివల్లి ఎలాగో కొడుకు పెళ్లి చేయాలి కదా అని ప్రేమించిన అమ్మాయి అయితే వాడు సుఖపడతాడని ఒప్పుకుంటుంది. ఒక మంచి ముహూర్తాన రాము రాధా పెళ్లి జరుగుతుంది. అయితే కాపురానికి వచ్చిన దగ్గర నుంచి ఆ అమ్మాయిని గమనిస్తూనే ఉన్నాడు గిరిధర్. కొడుకు ఉదయాన్నే లేచి రెడీ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసి తన షాప్కి వెళ్ళిపోయేవాడు. ఎన్ని రోజులైనా కోడలు అత్తగారికి సహాయం చేయడానికి రాలేదు సరికదా, ఉదయం పది గంట పదకొండు గంటల వరకు పక్క మీద నుంచి లేవనే లేవదు. అప్పుడు బ్రష్ పట్టుకొని ఇల్లంతా తిరుగుతూ ఆఖరికి వంటగదిలోకి కూడా అలాగే వచ్చేస్తుంది. ఆ తర్వాత అత్త టిఫిన్ పట్టుకురా, కాఫీ వేడివేడిగా పట్టుకురా అని ఆర్డర్స్ చేస్తుంది. మామగారు ఉన్నారు అని ఏం లేకుండా నైట్ మోకాల దాకా ఎత్తి టీవీ రిమోట్ తీసుకొని చెత్త చెత్త ప్రోగ్రామ్స్ అన్నీ పెట్టుకొని చూసేది. మామగారు మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయేవారు. కొడుకుతో అయితే మంచిగా కాపురం చేస్తుందా అనుకుంటే కొడుకు ఇంటికి వచ్చిన దగ్గర నుంచి భర్త మీద పెద్ద పెద్దగా అరుస్తూనే ఉండేది. నాకు వడ్డానం చేయించమని, సింగపూర్ తీసుకెళ్ళమని గొడవ పెట్టుకోవడానికి ఒక కారణం ఏంటి, కారణం అనేది అవసరం లేదు. దాంతో కొడుకు లంచ్కి ఇంటికి రావడమే మానేస్తాడు భయపడి. గిరిధర్ లంచ్ బాక్స్ తీసుకెళ్లి షాప్లో ఇచ్చేవాడు. గిరిధర్ ఒకరోజు భార్యతో, మనం ఎక్కడికైనా ఊరికి వెళ్దాం, అప్పుడైనా అమ్మాయిల బాధ్యత తెలుస్తుందేమో అని వాళ్ళు టూర్ వేసుకుంటారు. కాశీ, ప్రయాగ, గయా, షిరిడి, తిరుపతి ఒకటేంటి అలా అన్ని ఊళ్ళు తిరగడానికి వెళ్ళిపోతారు. అప్పుడు రాముకి ఇంకా కష్టాలు ఎక్కువ అవుతాయి. మార్నింగ్ కాఫీ దగ్గర నుంచి రాత్రి డిన్నర్ వరకు అన్నీ బయట నుంచే తెప్పించేది. ఆ ఖర్చు భరించలేక ఒక వంట మనిషిని మాట్లాడతాడు రాము. ఎన్ని సంవత్సరాలైనా పిల్లలు పుట్టకపోయేసరికి రాములోనే లోపం ఉందని భయంకరంగా తిట్టిపోసేది. ఆడంగోడు అని, సంసారానికి పనికిరాడని.
సాధించేది. ఆ తిట్లు భరించలేని వంట మనిషి పోరగా పోరగా డాక్టర్ని కలిశారు ఇద్దరు. ఇద్దరిని పరీక్షించి లోపమంతా రాధలోనే ఉందని డాక్టర్ చెప్పింది. దాంతో రాధ పెద్దగా ఏడుస్తూ రామును ఒప్పించి ఆ రోజు అప్పటికప్పుడే అనాథాశ్రమం నుంచి ఒక నాలుగేళ్ల పాపని కావాలని దత్తత తీసుకుంది. ఆ పాపతో అడ్డమైన చాకరీ చేయించేది. అయితే రాము మాత్రం ఆ పాపని చాలా ప్రేమగా చూసుకునేవాడు. ఆ పాపని షాప్కి తీసుకెళ్లి బొమ్మలు, గౌన్లు అన్నీ కొనిచ్చేవాడు. పాపకి చాలా దగ్గరయ్యాడు రాము. గిరిధర్ వాళ్ళు టూర్ ముగించుకుని వచ్చి రాధలో ఏ మార్పు రాకపోవడం చూసి చాలా బాధపడతాడు. దానికి తోడు రాధ ఎవరితోనూ బాగా డబ్బున్న వాడితో తిరుగుతోందని తెలిసి చాలా బాధపడతాడు. నువ్వు చేసేది తప్పమ్మా అని చెప్పబోయిన అత్తమామల మీద కూడా చేయి చేసుకుంటుంది రాధ. అవమానంతో కృంగిపోతారు వాళ్ళు. ఇది తెలిసి రాము ఆమెకి విడాకులు ఇద్దామనుకుంటాడు. అయితే ఒకరోజు రాత్రి రాధ ఎవరికి చెప్పకుండా ఆ డబ్బున్న వాడితో వెళ్ళిపోతుంది.